రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తిగల నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. ఈ దినమున దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురిచేసి అవిధేయతగా నడుచుకున్నామో, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, మీకు ఉపయోగకరమైన పాత్రలుగా మమ్మను చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యథార్థవంతుల ప్రార్థన మీకు ఆనందకరమని, నీతిమంతుల ప్రార్థనను అంగీకరించే దేవుడవని ఈ సమయాన దేవా, యథార్థవంతులంగా, నీతిమంతులంగా మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెడుతున్నాం తండ్రి. అయ్యా, మా ప్రార్థనను మీరు ఆలకించండి తండ్రి. మా ప్రార్థనను బట్టి మీరు ఆనందించండి దేవా. అయ్యా, మీరు గొప్ప కార్యాలు చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డల మొరలను మీరు వినండి తండ్రి. వారి మొరలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీతిమంతులు ఆశించేది వారికి దొరుకునన్నారు. నీతిమంతుల ఆశ సంతోషం పుట్టిస్తుందన్నారు. నీతిమంతుడు ఎన్నడూనూ కదిలింపబడడన్నారు. దయచేసి ఈ రాత్రికాల సమయంలో నీతిమంతులుగా జీవించే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి. అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, అనారోగ్య సమస్యతో బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నశించిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాపంలో, శాపంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దయగలిగిన దేవా, ఈనాడు మా కుటుంబంలో రక్షణ లేని వారు ఎంతో మంది ఉంటుండగా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, మా తోబుట్టువులు రక్షణ లేని స్థితిలో లోకంలో పాపంలో కలిసిపోయి రకరకాల బానిసత్వానికి గురై ఉంటుండగా అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, మీ వైపు ఆకర్షించుకోండి, మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవ, ఎంతో మంది పాపం నుండి విడుదల పొందాలని ఆశపడుతున్నారు, కానీ దాని నుండి బయటకు రాలేని వారిగా ఉంటున్నారు. పదే పదే పాపంలో పడి చెడిపోతున్నారు. దయచేసి అట్టి వారి ఎడల కూడా మీరే గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతో, ఆస్తుల పంపకాలను బట్టి బాధపడే బిడ్డల పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారే, తోడబుట్టిన వారే ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్నారు, నిందించుకుంటున్నారు, అవమానించుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. దయచేసి అట్టి బిడ్డల మనసులను మీరు మార్చండి తండ్రి. అయ్యా, రక్త సంబంధికులను ప్రేమించే హృదయాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పట్టించుకొని బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా వారందరినీ మీరు సరిచెయ్యండి, వారందరినీ మీరు మార్చండి. వృద్ధులకు మంచి పోషణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి పరలోకపు జ్ఞానాన్ని వారికి ధారాళంగా దయచేయండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన చక్కటి ఉద్యోగం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, రకరకాల పరిస్థితులను బట్టి గుండె చెదిరిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు బాగు చెయ్యండి ప్రవ్వా. వారి గాయములను కట్టండి దేవా, మాన్పి వెయ్యండి తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ తట్టు మా చేతులు చాపుతున్నాము తండ్రి. మీ మీదనే ఆశ పెట్టుకొని ఉంటున్నాము, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాము, మిమ్మునే బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. అయ్యా, మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆటంకాలు, అపాయాలలో చిక్కుకున్న వారందరినీ మీరు కనికరించి కాపాడండి దేవా. ప్రమాదాల పాలైన వారిని మీరు బాగు చేయండి తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు బ్రతికించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఈ రాత్రికాల సమయంలో అప్పుల భారాలతో నలిగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక ఇబ్బందులన్నింటినీ దూరపరచండి. బిడ్డల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. ప్రియుల ప్రయాసాన్ని, వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి తండ్రి. ఈ సమయాన సంతానం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుమారులు కుమార్తెలు కలగాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డ ఆశను మీరు తీర్చండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి. అయ్యా, వారిలో ఉండే భయాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఆకాశమందున్న దేవుడో తండ్రి. అయ్యా, మీరే మాకు దిక్కు, మీరే మాకు ఆధారం, ఆశ్రయం తండ్రి. మీరు సహాయం చెయ్యకపోతే మేము ఏమీ పొందుకోలేము దేవా, దేనిని సాధించలేము తండ్రి. సమస్తము వ్యర్థమే ప్రవ్వా. దయచేసి మీ కృపను మాకు తోడుగా ఉంచండి దేవా. ఈ రాత్రికాల సమయంలో విధవరాండ్లకు మీరే న్యాయం తీర్చండి దేవా. వారిని ఆదరించండి, పోషించండి, వారి పక్షమున పోరాడండి అయ్యా. వారి కార్యములను సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న దేవుడో తండ్రి, దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక మధ్యలోనే వివాహాలు ఆగిపోయి సంబంధం కుదరక బాధపడే యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, రకరకాలుగా బంధింపబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బంధకాల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. బిడ్డలు మీరు వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీ కొరకు కనిపెట్టుకుని ఉంటున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, మహోన్నతుడైన దేవుడో తండ్రి, మా కార్యము సఫలం చెయ్యు దేవుడో తండ్రి, మా మొరలను వినే దేవుడవు, మా ప్రార్థనలకు చెవియొగ్గే దేవుడవు. అయ్యా, మా కార్యములన్నిటినీ, మా పనులన్నిటినీ సఫలపరచు దేవుడవు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీరు మహోన్నతుడు వైనను దీనులను లక్ష్య పెట్టే దేవుడో తండ్రి, బాధపరచబడు వారికి న్యాయం తీర్చే దేవుడో ప్రవ్వా, ఆకలిగొనిన వారికి ఆహారం దయచేసే దేవుడో తండ్రి, గురుటి వారి కన్నులు తెరవజేయు దేవుడవు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడవు, పరదేశులను కాపాడు దేవుడవు, తండ్రి లేని వారిని విధవరాండ్లను ఆదరించే దేవుడవు. అయ్యా, మీరు మాట తప్పని దేవుడవు తండ్రి, సమస్తము బాగుగా చేసే దేవుడవు తండ్రి. అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్ములను ఏ పరిస్థితిలో కూడా విడిచిపెట్టని దేవుడో తండ్రి, ఎన్నటికీ సిగ్గుపడనియ్యని దేవుడవు. ఎందరైతే మీకు నిజముగా హృదయపూర్వకంగా విశ్వాసంతో మొరపెడుతున్నారో అట్టి వారందరికీ మీరు సమీపంగా ఉండండి దేవా. మీ యందు భయభక్తులు గల వారి కోరికను నెరవేర్చండి తండ్రి. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా మొరలను విని మాకు సహాయం చేసే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాన్ అంధకార క్రియలు లయపరచమని, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని, ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా, డ్యూటీలు చేసుకోవాలని వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి తండ్రి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డలందరినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తూ, చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి దీవించమని, ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉంటూ మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.